ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం, చాలా రోజుల నుంచి పాపంపేట అక్కడ సర్వే నంబరు 106 1వ లెటర్లో 63 సెంట్లు, అది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం 63 సెంట్లు బిల్డింగ్స్ ఎవరైతే కట్టారో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అవి రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళి అవన్నీ పగలగొట్టడం మనం అందరం కూడా చూసాం. అది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేస్తే, అయినా మా పార్టీ లీడర్లు ఎక్స్ జెడ్పీటీసీ కానీ అక్కడుండే లీడర్లు అందరూ కూడా కలిసి ధర్నా కూడా చేసి ఇవి తీసేయకూడదని చాలా వరకు ప్రయత్నం కూడా చేశారు. అయినా సుప్రీంకోర్టు ఆర్డర్ అని చెప్పి మా వాళ్ళని కూడా తీసుకెళ్ళి స్టేషన్లో కూడా పెట్టింది మనకందరికీ కూడా తెలుసు. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినది ఏదైనా సమస్య ఉంటే దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి దాని గురించి కూడా చెప్పే బాధ్యత మా జిల్లా కలెక్టర్ గారిది కూడా ఉంటుంది. అది కూడా దాని గురించి కూడా ప్రెస్లో కూడా వచ్చేలాగా వాళ్ళు కూడా చేశారు. కానీ దాని గురించి తోపు ఒక మాజీ ఎమ్మెల్యే వెళ్ళి అది రాజకీయం చేసి మరి ఆ రోజు పగలగొట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి ఎందుకు నిలిపేయలేకపోయినాడని నేను కూడా ఈ ప్రెస్ ద్వారా కూడా నేను అడుగుతున్నాం. ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలని ఆలోచనతోనే అదంతా అయిపోయినాక మళ్ళీ 3 రోజులకు హడావుడి చేసి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి పరిటాల సునీతమ్మ ఇక్కడ ఒక ఆఫీస్ కట్టాలని ఆలోచనతో ఇవన్నీ కూడా తీసేపిచ్చిందని మాట్లాడడం అది ఎంతవరకు సహజమో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. దీనికి సంబంధించిన పక్కంది నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 4.5 ఎకరా అది కూడా అందరూ కూడా కలిసి మాట్లాడుకొని రిజిస్ట్రేషన్లు కూడా వాళ్ళు చేయించుకున్నారు. వాళ్ళంతా ఈరోజు సంతోషంగా ఉన్నారు, నాకు బొక్కలు ఇచ్చిపోతున్నారు, అమ్మ నువ్వు ఆ రోజు మంచి పని చేసావు అని. దాన్ని కూడా రాజకీయం చేసి సునీతమ్మ దీంట్లో 8 కోట్లు తీసుకుంది అన్నాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను తోపు బ్రదర్స్కి, నా కుటుంబం ఇట్లా పెట్టే కుటుంబం కానీ చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నేను 8 కోట్లు నేను తీసుకుని నేను నీ ఆత్మసాక్షిగా నువ్వు చెప్పగలవా అని తోపు వాళ్ళని కూడా నేను అడుగుతున్నా. అది ఒక ఎత్తు, అది ఆ రకంగా రాజకీయంగా కూడా తీసుకోపోయినారు. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. దాంతో ప్రకారం మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు, చిన్న తోపు రెండో తోపు వచ్చాడు. జేసీబీ నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళా సునీతమ్మ ఏమన్నా జేసీబీ పంపించిందా, మా ఇల్లు పగలగొడతారని భయంతో ఆందోళన చెందుతున్నారంటారు.
తోపు బ్రదర్స్కి ఒకటే చెప్తున్నా, జేసీబీ పంపించి ఇల్లు తోపియాలంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తాను కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇక్కడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తున్నా. ఇల్లు లేదని దొంగేడుపులు ఏడుస్తారు. హైదరాబాద్లో బిల్డింగులు ఉన్నాయి. ఆ బిల్డింగులతో ఏమన్నా జేసీబీ సౌండ్ వింటే సునీతమ్మ ఏమన్నా పంపించిందేమో నువ్వు భయపడతావు కానీ ఇక్కడ ఉండే ప్రజలు ఎవరూ భయపడరు. దమ్ముల మీద చెయ్యేసుకొని ప్రశాంతంగా నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను ప్రశాంతంగా నిద్రపోమ్మని నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు ప్రతి ఒక్కటి రాజకీయం చేసేది తోపు బ్రదర్స్కి ఒక అలవాటైంది. ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకం చేస్తారు, గవర్నమెంట్ లేనప్పుడు ఇంకొక రకంగా తోపు వాళ్ళు ప్రజలందరినీ రెచ్చగొట్టేది మనం అందరికీ కూడా తెలుసు. నిన్న మొన్న ఏ మీటింగ్లు పెట్టినా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా ఒకటే చెప్తా అంటారు, టీవీ బాంబు గురించి మాట్లాడతారు. టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కారు బాంబు ఎందుకు గుర్తు రాలేదయ్యా మీకు? ఇక్కడున్న మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు 24 మందిని పొట్టను పెట్టుకొనింది అది మీరు కాదా? మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నా. దీనిలో మాట్లాడేకేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబు పెట్టి బలి చేసిందంటారు. మరి అక్కడ కారు బాంబు పెట్టింది ఎవరయ్యా? దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరులు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండొచ్చినారు. ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకున్నారు కూడా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి, ఆయనకు కూడా ఒకటే చెప్తున్నాం, మా జిల్లాలో కారు బాంబు టీవీ బాంబులు అనేటివన్నీ మర్చిపోయారు, మళ్ళీ మీ వాళ్ళకి గుర్తు చేస్తున్నారు. ఆ వచ్చే ఆయనకు కూడా ఏం చెప్పంటే సూట్ కేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలోకి కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారికి కూడా నేను చెప్తున్నా. ప్రతి ఒక్కటి కూడా మీరు రాజకీయం చేస్తే మా దగ్గర కూడా రాజకీయం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అవి అవసరం లేదు. ఎప్పుడో జరిగిపోయిన గతం గతహ. మళ్ళీ అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. మేము ప్రశాంతంగా ఉంటే మీకు నిద్ర పట్టదా? ఈరోజు గంగల భానుమతి గారు కానీ, కనుముక్కల చెన్నారెడ్డి కూతురైన ఉమా గారు కానీ, మా కుటుంబం కానీ, మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనాం. బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం, మా పిల్లల్ని పట్టుకుని ఎంత బాధపడినాం, ఏ రకంగా మా పిల్లలు మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా, అది మాకు తెలుసు. ఒక పూట తిని ఒక పూట లేకుండా మా కుటుంబాలు మేము పెంచుకున్నాం, మా పిల్లల్ని చదివించుకున్నాం. నా కుటుంబంలో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా కొడుకులు ఇద్దరిని, నా కూతురిని చదివించుకున్నా. నా కొడుకు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు, చిన్నవాడు వచ్చి బిజినెస్ చేస్తున్నాడు, నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతోంది చేసింది. అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి.
మరి కనుముక్కల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రిని అందరినీ కూడా, నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతోంది చేసింది, అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి. మరి కనుముక్కల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రిని అందరినీ కూడా అన్నదమ్ములు కూడా పోగొట్టుకొని ఆ కుటుంబం కూడా బాధపడుతుంది. మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి 10 మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచన మా కుటుంబాల్లో లేవు. ఫ్యాక్షన్లకి దానిలన్నిటికీ కూడా పుల్ల స్టాపులు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళని కూడా అన్ని రకాలుగా కూడా బాగా చేస్తున్నాం. మరి మా కుటుంబాలని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాలను ఎందుకు లాగుతున్నావని తోపు బ్రదర్స్ని కూడా నేను అడుగుతున్నాం. అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి, మీరు ఫ్యాక్షన్ లేక రండి, ఏదో ఒకటి చేయండి, మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళు కాకమ్మ గోమ్మ కథలు చెప్తా అంటారు, ఇవన్నీ నమ్మొద్దండి, మళ్ళీ ఇటువైపు చూడొద్దండి. ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు, ఇదే ప్రకారంగా పదం 10 మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆర్పుకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా 3 కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. దీన్ని చూస్తుంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కనుముక్కులు కానీ గంగులు మాత్రం కనపరు. అధికారం పోతేనే వాళ్ళని తీసుకొని వచ్చి ముందర పెట్టి వాళ్ళతో మాట్లాడేయడం, ఏదైనా మీటింగుల్లో పోతేనే రండక్క కూర్చోండి పెట్టండి అనడం, ఈ రకంగా కూడా చేస్తా అంటారు తోపు వాళ్ళు. మరి అధికారం ఉన్నప్పుడు, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీ నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాలను నువ్వు దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి ఇప్పి లేకపోయావా, ఒక ఎమ్మెల్సీ ఇప్పి లేకపోయావా అని నేను తోపు వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను. ఆ పని చేయవు కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నావు. మరి నేను ఈరోజు అడుగుతున్నా ప్రెస్ సోదరులు అందరి తరఫున, ఇప్పుడు 2029 వస్తుంది, మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్టు భానుమతికి ఇవ్వండి, లేదంటే కనుముక్కల ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి. మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా? లబ్ధి పొందేకైతే నువ్వు రాజకీయంగా కావాలి, ఎమ్మెల్యేగా కావాలంటే నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ బలయ్యేదానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దీంట్లో ఇస్తావా? మీ జగన్ వస్తాడు కదా, అనౌన్స్ చేపి రాప్తాడు నియోజకవర్గం ఇవ్వండి తో మన వీళ్ళు భానుమతి వాళ్ళకి, గంగలోళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా కనుముక్కలకి నువ్వు అనౌన్స్ చేపి నీకు దమ్ము ధైర్యం ఉంటే. అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలేదు కాబట్టి ఆ బాధలు నీకు తెలియట్లేదు. ఆ బాధలు పడిన వ్యక్తి నేను.
ఆ బాధలు పడిన వ్యక్తులు ఆ కుటుంబాల్ని మళ్ళీ నువ్వు బయటికి ఈడ్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు బ్రదర్స్కి కూడా నేను చెప్తున్నాం. ఈ రకంగా రాజకీయాలు చేసే వాళ్ళని కూడా ఒక్కసారి పక్కన పెట్టండి అని మొత్తం అందరికీ కూడా యూత్కి కూడా నేను చెప్తున్నాం. ఈ రకంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా వాడుతున్నారు. రెడ్డి సోదరులు కూడా అంతే. దయచేసి రెడ్డి సోదరులు కూడా ఒకటే కోరుతున్నా, ముఖ్యంగా రెడ్డి సోదరులకి పరిటాల కుటుంబానికి ఎక్కడ విభేదాలు అనేది లేవు. మా ఆయన పరిటాల రవి గారు ఉన్నప్పుడే ఇక్కడ కొంతమందికి సోదరులు కూడా తెలిసిండదు. రెడ్డి సోదరులు వాళ్ళ కుటుంబాల్లోనే మా కుటుంబానికి కూడా బంధుత్వాలు కూడా కలుపుకోవాలని చెప్పిన వ్యక్తి పరిటాల రవీంద్ర. మా మామయ్య కొడుక్కి మన ఓబిరెడ్డి అన్న కూతురు కూడా చేసుకో అంటే ఆ రకంగా అందరూ కలిసి ఉండాలన్న ఆలోచనతో ఆ రకంగా కూడా మా ఆయన కూడా చేశారు. రెడ్డి సోదరులు కూడా మాతో కూడా చాలామంది ఉంటారు. ఈరోజు మళ్ళీ అదే రెడ్డి సోదరులు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదని ఆలోచన చేసి మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఒకే దగ్గర చేర్చాలన్న ఆలోచనతో మళ్ళీ పరిటాల కుటుంబం ఫ్యాక్షన్ చేస్తుంది, మళ్ళీ రండి నా దగ్గరకు రండి అని చాలామందిని దగ్గరకు కూడా తీసుకుంటున్నారు. రెడ్డి సోదరులు కూడా ఒక్కటే మీరు గమనించండి, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు నష్టపోయినారు. రెడ్డి సోదరులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరూ ఏ కుటుంబం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరందరూ బాగున్నారనే విషయం మీ విజ్ఞప్తికే వదిలేస్తాం. ఎక్కడైనా చిన్న రియల్ ఎస్టేట్ చేసుకున్నా వాళ్ళు కష్టపడి పనిచేసి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని కొంతమంది పనులు చేసి పెట్టారు. అలాంటి వాళ్ళు కూడా వదులుకోకుండా చాలామందిని కూడా ఇబ్బంది పెట్టింది తోపులు కాదా అని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాం. వాళ్ళ రాజకీయం గురించి మిమ్మల్ని అందరినీ కూడా వాడుకుంటున్నారు. ఒక్కసారి మీరు కూడా అది ఆలోచించండి. అదే కాకుండా ఒక ఆయన హైదరాబాద్ నుంచి రెండో తోపు వచ్చాడంట. ఆయన హైదరాబాద్ నుంచి అనంతపురం రావాలంటే కొంతమంది పిల్లలకి, నేను అందరికీ చెప్పను, కొంతమంది పిల్లలకి ఫోన్పే చేస్తా అంటాడంట డబ్బులు 10,000 15,000 అట్లా ఫోన్పే చేసి ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత రెచ్చగొట్టి మాట్లాడి వెళ్ళిపోతాడు. ఈ పిల్లలు కూడా తాగే కొంచెం డ్రింక్ చేసి వాళ్ళు మాట్లాడిన తర్వాత కేసులు పెట్టడం, ఈ రకంగా అయిపోతే రెచ్చగొట్టడం, ఇళ్ళ దగ్గర పంపించి తిట్టడం. ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళని తిడితే ఎవరికైనా చేతగాని మగవాళ్ళకు కూడా ఒక చాత్రం అనేది ఉంటుంది. ఆడవాళ్ళని తిట్టినప్పుడు ఎవరికైనా కోపం వచ్చి మాట్లాడినప్పుడు కేసులు పెడతారు. కేసులు పెడితేనే ఆ సునీతమ్మ కేసులు పెట్టించింది, సునీతమ్మ కొడుకు కేసులు పెట్టించారు అని ఆ రకంగా మమ్మల్ని వాడుకుంటున్నారు. దయచేసి రెడ్డి సోదరుల పిల్లలు కానీ, చాలామంది బీసీ పిల్లలు కానీ, యూత్ మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. మీరందరూ మంచిగా చదువుకోండి. ఇలాంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దండి. వెళ్ళినా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలు వెళ్ళండి, కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకు అనవసరంగా వాడి తాగి కేసులు పెట్టించుకుంటే మీ భవిష్యత్తు కూడా ఇదవుతుంది. మీ కుటుంబం మీ మీద మీ కుటుంబాలు కూడా ఎంతోమంది ఆధారపడి ఉంటారు. కాబట్టి యూత్ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ఇలాంటి వాళ్ళు రాజకీయంగా వాడుకుంటారు, దయచేసి వాళ్ళు వచ్చేలో పడొద్దండి అని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఒక అక్కగా ఒక అమ్మగా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ ఎవరు కూడా మీరు చదువుకోండి, మంచిగా ఉండండి, ఫ్యాక్షన్లు వద్దు, గొడవలు వద్దు.
ఫ్యాక్షన్ కావడం వల్ల బలైతారు, కానీ ఆ కుటుంబాలు బాగుండవు. దానికని దయచేసి మీరందరూ మంచిగా చదువుకొని ఉద్యోగాలు చేయండి, లేదంటే వ్యవసాయం చేసుకుందాం. మన అనంతపురం జిల్లాలో వ్యవసాయం కూడా చేసుకుంటే బాగా ఉంటుంది.